Heart of the heartless, soul of the soulless. అణగారిన ప్రజలు నిట్టూర్పు వినిపించాలి మనం. ఎంత గట్టిగా వినిపించాలంటే అక్కడ కూర్చున్న వాళ్ళు, సెక్రటరియట్లో కూర్చున్న వాళ్ళు చెవులు బద్దలు కావాలి. నేను రావాలనా? ఎమ్మెల్యే రావాలి. నువ్వెవరివి? ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రైమ్ మినిస్టర్ కూడా పబ్లిక్ సర్వెంట్స్. నీకు జీతం తీసుకుంటున్నావు కదా, మేము ఇచ్చే జీతమే అది. నువ్వు ప్రజా సేవకునివి, నువ్వు రావాలి. జీతం తీసుకున్నప్పుడు రావాలి కదా. కూలి కూలీని పెడతాం, వాడు రాకపోతే నేను రావాలన్నా అంటే ఎట్లా? నువ్వు పబ్లిక్ సర్వెంట్వా కాదా అని చదువు ఉందా ఎమ్మెల్యేకు? తెలుసుకోవడానికి పబ్లిక్ సర్వెంట్ ఏంటి తెలుసా ఆయనకు? తెలియదు. సీఎం కూడా రావాలి, పిఎం కూడా రావాలి, పబ్లిక్ అక్కడ వచ్చి కూర్చోవాలి. పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు? నీ ఈ పగలగొట్టాలి మేము. ఎందుకంటే పర్మిషన్ ఎవరు ఇస్తారు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇస్తారు. సర్పంచ్ ఏడు, సర్పంచ్ ఎవరు ఇవ్వడానికి? Factories of boilers, inspector of factories and boilers ఇస్తారు. కలెక్టర్ కూడా ఇయ్యడు, పైకి పోతే అంతే. అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేస్తుంది? ఎందుకు మాట్లాడతలేదు? ఎందుకంటే అన్ని చోట్ల పొల్యూషన్ ఉంది, అన్ని ఫ్యాక్టరీలో పొల్యూషన్ ఉంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మాట్లాడు. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అంతా అవినీతి పరులు ఇంకోటి లేరు. అది అవినీతి పొల్యూషన్, అవినీతి కాలుష్యం ఆ డిపార్ట్మెంట్లో ఉన్నది ఒకటి. రెండవది, మీరు మామూలు వాళ్ళు కాదు, మీకు తెలియదు కాటేపల్లి ఎటువంటిది. కాటేపల్లి, ముత్తిరెడ్డిగూడెం, ఆ పక్కన చాడ, ఆ పక్కన ఆత్మకూరు, పులిగిల్ల పక్కనే కదా. సాయుధ పోరాటం ఎట్లా జరిగింది? రజాకారులు ఎంతమంది? ఒక్క పులిగిల్ల ఇరవై రెండు మంది చచ్చిపోయారు. ఒక్క పులిగిల్ల పక్కనే కదా పులిగిల్ల. స్తూపాలు ఉంటాయి చూడండి, ఊరిలో స్తూపాలు ఉన్నాయి. మరి ఆ వారసత్వం ఏమైంది మనది? ఎందుకు మౌనంగా ఉన్నాం మనం? మౌనంగా ఉండదు కదా. పడితే తీసుకోవాలి. ఈ పగలగొట్టాలి ఒక్కొక్క నాయకుంది, పగలగొట్టాలంతే పొట్టు పొట్టు కొట్టాలి ఒకనోని. అక్కడ ఎట్లున్నాయి? కోతులు ఉన్నాయి కదా, నల్లబడ్డాయి కదా కోతులన్నీ. మేము పోయి చూస్తే నల్లబడ్డాయి, ఆకులన్నీ నల్లబడ్డాయి, చెట్లన్నీ నల్లబడ్డాయి, భూమి అంతా నల్లబడ్డది. ఇద్దరు చచ్చిపోయారు. సరిత నా పేరు సరిత, ఆ పొగ పీల్చి చచ్చిపోయింది. ఇంకో ఆమె చచ్చిపోయింది. ఆమె మళ్ళీ మా బంధువు అంటాడు ఎమ్మెల్యే. నీ బంధువు అయితే ఎందుకు పోతలేవు నువ్వు? నువ్వు బంధువు అయినా చావని, నీకు పైసలు ముట్టాలి. ఇది చాలా ఘోరమైన పని. telangana అట్లా ఉండడానికి వీల్లేదు. ఒకటి రెండు చెప్పి ఆపేస్తా నేను. ప్రొఫెసర్ బాబురావు గారు వస్తారు, దీంట్లో ఎక్స్పర్ట్ ఆయన, ఆయన మాట్లాడుతున్నాడు, మెట్రోలో ఉన్నాడు ఆయన.
telangana లో రాజకీయ నాయకులందరూ బ్రోకర్లు ఉన్నారు. బ్రోకర్లే ఒకడొకడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యేని పిలవదు, అరే బ్రోకర్ అని పిలవాలి. ఐఏఎస్ ఆఫీసర్లను జోకర్ అని పిలవాలి. వాళ్ళు జోకర్లు, వీళ్ళు బ్రోకర్లు. వాళ్ళు అక్కడ వచ్చి ఉండి మన ఇల్లు కట్టుకోరా ఎమ్మెల్యే, కట్టుకో అక్కడ, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ పిలుచు నువ్వు. మొత్తం వ్యవసాయం అంతా ఏడెనిమిది ఊరు నాశనం అయింది. వాడికి తెలియని విషయం ఏంటంటే ఇల్లు అక్కడే ఉంది కదా, వాంది యాదగిరిగుట్టనే కదా. ఇప్పుడు ఆ రోడ్డు మీద కారు పోతుంది, పొగ వస్తుంది, కార్బన్ మోనాక్సైడ్ వస్తుంది. పక్కన ఉన్నవాడికి ఘాటు ఉంటుంది, దట్టంగా ఉంటుంది. ఇక్కడ కూడా వస్తుంది, మనం కూడా పీలుస్తున్నాం. ఈ విషయము ఎమ్మెల్యే కూడా పీలుస్తున్నాడు. అని సోయి లేదు, చదువు లేదు కదా వానికి, సోయిందా వానికి? ఏమి తెలియదు. telangana ఇట్లా ఆగమైందంటే అన్నిటికంటే పెద్ద సమస్య ఫార్మా కంపెనీలు వచ్చినాయి. ఫార్మా కంపెనీలు పాశమైలారం, గడ్డపోతారం, పటాన్చెరు ఎంత భయంకరమైన విషయం. మెర్కాప్టన్ గ్యాసు భూమిలోకి నీళ్లు పోయినాయి, అది ఇసుకవాగు, నల్లవాగు, హల్దివాగులు వదిలేస్తున్నారు, మంజీరకు పోతున్నాయి, మొత్తం నాశనం అవుతుంది. మనం కాదు, స్వీడన్ నుంచి పరిశోధకులు వచ్చి ఇది భయంకరమైన విషయం ఉందని పుస్తకాలు వేసారు. ఇట్లా కూడా ఉంటుంది pharma pollution, Patancheru pharma pollution, Sweden research అని కొట్టి చూడండి, అంత భయంకరంగా ఉన్నది. ఆ చుట్టూ వీళ్ళ ఊరు దగ్గరనే కదా, చేకేసారం ఎంత దూరం దగ్గరనే మీకు? చేకేసారం, తాళ్లసింగారం, చౌటుప్పల, ఎన్ని మందుల కంప. సార్ బాబురావు గారు మీకోసమే చూస్తున్నాం, ఇటు రావాలి, ఇటు రావాలి మీరు సార్, ఇటు రండి సార్, ఇటు ఇటు వస్తారు, నేను అటు వెళ్తా, నేను అటు వెళ్తా, నేను అటు వెళ్తా, అటు వెళ్తా, లేదు లేదు అటు వెళ్తా. అడగడానికి వస్తున్నాయి. ఏమైపోతుంది telangana? మందుల కంపెనీ పెడితే బాబురావు గారు మా ఇంటికి చూసారు, ఎంత భయంకరం ఫార్మా పొల్యూషన్. మీరు అక్కడ పోలేపల్లి కూడా వచ్చారు, భూములు తొమ్మిది వేల ఎకరం గుంజుకుంటే ఎదిరిస్తే నలుగురిని చంపేసారు. ఉపేందర్ రెడ్డి, బాలస్వామి గౌడు, మద్దిలేటి వెంకటేశ్వర్లు, వాళ్ళు లెఫ్టిస్టులు. మొత్తం డెబ్బై మంది చచ్చిపోయారు. నలభై రెండు మందిలో ఇరవై రెండు మంది ఉరేసుకుని చచ్చిపోయారు, పద్దెనిమిది మంది గుండెపోటు చచ్చిపోయారు. ఏం ఏం రాజకీయ నాయకులు? ఒక్కొక్క నోట్లో తుపాకు పెట్టి కాల్చాలి. ఎమ్మెల్యేలు మంత్రులు మనుషులు కాదు, రాక్షసులు ఎమ్మెల్యేలు, ఎంపీలంతే, మంత్రులంతే. అందుకని telangana లేచి నిల్చోవాలి. మళ్ళా బడితల సంఘం telangana లో అప్పుడు వచ్చింది గుత్పల సంఘం కదా, రజాకారుల వ్యతిరేకంగా గుత్పల సంఘం రావాలి, గుత్పలు తీసుకోవాలి, ఒక్కొక్కరిని పొట్టు పొట్టు కొట్టాలి. ఇక్కడ నుంచి తీర్మానం చేయాలి. ఎట్లా కాదు చెప్తే అయినారు వింటాయా? పులి దగ్గర పోయి అమ్మ మేక తినకమ్మ, బర్రె తినకమ్మ, శాకాహారిగా అమ్మ అవుతుందా శాకాహారి? ఏ పులి కాదు, ఏ రాజకీయ నాయకుడు నీతిమంతుడు కాదు. ఎంత చెప్పినా వినడు.
కా ఒకటే మందు ఏంటంటే తుపాకీ మందు, దానికోసం పోరాటం చేయాలి. అట్లాంటిది పృథ్వీరాజు లాంటి వాళ్ళు నాయకత్వం తీసుకొని, సుభాష్ పాపం ఆయన లండన్ ఉంటాడు కానీ బాధపడుతున్నాడు వచ్చి వాళ్ళ ఊరు నుంచి వచ్చి మా ఊరు ఇట్లా అయిపోతుందని. ఏ జర్నలిస్టులు కూడా పట్టించుకుంటలేరు. ఆ ఊర్లో ఒక పెద్ద పత్రిక చీఫ్ ఉంటాడు ఆ ఊరు ఆయన, ఏడి ఇక్కడ రాడు, పత్రికలు రాదు, సాక్షి పత్రిక ఎందుకు రారు? అడగాలి విజయ్ కుమార్ రెడ్డి ఎందుకు రాలేదు చెప్పినా కూడా నువ్వు సొంతంగా నువ్వు రాయాలి, పిలిస్తే కూడా రాకపోతే ఎట్లా? అందుకని మీడియాని నమ్ముకోవద్దు మనము. పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విష పత్రికలు ఆంధ్రుల దిన పత్రికలు శ్రీశ్రీ అన్నాడు. నమ్మొద్దు, పత్రికలు గోరంతలు కొండంతలు చేస్తాయి, కొండలు గోలు కొండలు దాచేస్తాయి. సోషల్ మీడియాని నమ్ముకుందాం, ఆ గటర్ మీడియాని మురికి మూసేది మురికాల్లో పడేద్దాం. నమస్కారం.
Yeah.